నమస్తే మాస్టర్స్. ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి లాక్డౌన్ సందేశాలు అనే బుక్ నుంచి టాపిక్ మన వద్దకు రావటం అంటే తమ వద్దకు చేరటమే. పత్రీజీ డిఎల్ఎన్ శాస్త్రి గారుల సంభాషణ. స్వర్గీయ బ్రహ్మర్షి డిఎల్ఎన్ శాస్త్రి గారు ఢిల్లీ పిరమిడ్ మాస్టర్. ఉత్తర భారతదేశంలో విశేషమైన ధ్యాన ప్రచారం చేశారు. తమ గృహంపై పరినిర్వాణ పిరమిడ్ను నిర్మించి అందరికీ అందుబాటులోకి తెచ్చారు. ఐఎఫ్ఎస్ఎస్ విభాగంలో ట్రస్టీ. ఢిల్లీలో ఉంటూ అనేక మంది ప్రముఖులకు ధ్యాన పరిచయం చేశారు. పిఎంసి హిందీ విభాగం ఏర్పాటు చేయడానికి కృషి చేశారు. పిరమిడ్ ధ్యాన జగత్ అనే హిందీ మాసపత్రికను ప్రచురిస్తారు. వారి భార్య వసంత గారు, పిల్లలు అలేఖ్య, అమూల్య అందరూ గొప్ప పిరమిడ్ మాస్టర్లు. పిఎస్ఎస్ఎంలో విశేష సేవ చేస్తున్నారు. శాస్త్రి గారు పత్రిజీల మధ్య జూన్ పదహారు రెండు వేల ఇరవైన జరిగిన సంభాషణ ఇది. పత్రిజీ, మీ స్వ స్వగ్రామం ఎక్కడా? డిఎల్ఎన్ శాస్త్రి గారు, నేను పంతొమ్మిది వందల అరవైలో విశాఖపట్నంలో పుట్టాను. పత్రిజీ, మీ కథ అంతా చెప్పండి చిన్నప్పటి నుంచి. శాస్త్రి గారు, నేను ఏవిఎన్ కళాశాలలో చదివాను. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీఏ చేశాను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బెర్గర్ పెయింట్స్లో ఉద్యోగం వచ్చింది. పత్రిజీ, మీరు ధ్యానంలోనికి ఎప్పుడు వచ్చారు? డిఎల్ఎన్ శాస్త్రి గారు, నేను మహేష్ మాలు గారి వలన ఆనాపానసతి ధ్యానం నేర్చుకున్నాను. పత్రిజీ, మీరు నాటకాలు వేసేవాళ్ళ? శాస్త్రి గారు, అల్లూరి సీతారామరాజు, దుర్యోధనుడు నాటకాలు వేసేవాడిని. నాటకాలపైన ప్రావీణ్యత అయితే లేదు కానీ పరిజ్ఞానం ఉన్నది. పత్రిజీ, నన్ను మొదటిసారి చూడగానే మీకు ఏమనిపించింది? శాస్త్రి గారు, చాలా కోపదారి మనిషేమో అనిపించింది. కొంచెం దూరంగా కూర్చోవటం జరిగింది. అప్పుడు మీరు ఇన్ని రోజులు ఎక్కడున్నావయ్యా, నీలాంటి వారే ఢిల్లీని చూసుకోవడానికి కావాలి అని చెప్పి పిఎస్ఎస్ఎం వారి కిట్ ఇచ్చారు. పత్రిజీ, ఈ మధ్య మీరు ఏ పుస్తకాలు చదివారు? శాస్త్రి గారు, బుద్ధాస్ వైఫ్ పుస్తకం చదివాను. The messages from divine and untold story of Sita, ఇంకా నూట ఎనభై సంవత్సరాలు జీవించిన స్వామీజీ ముముక్షు అనే పుస్తకాన్ని చదివాను. పత్రిజీ, ముముక్షు అనే పుస్తకం గురించి చెప్పండి. శాస్త్రి గారు, తపస్వి మహారాజు బెంగళూరులో బాలయోగిని కలిసిన ఘట్టం ఆకట్టుకుంది. ఆయన నూట ఎనభై సంవత్సరాలు బ్రతికారు. పత్రిజీ, ఆధ్యాత్మిక సంస్థలన్నీ ఒకే సత్యంలో ఉంటాయి. ఎవరెవరైతే సత్యం కావాలి అనుకుంటున్నారో వారి విధానంలో సత్యం సంపాదించుకొని ఆ సత్యం అందరికీ ఇవ్వాలి.
శాస్త్రి గారు, మీరు భిక్షు సంఘసేన గారిని కలిసినప్పుడు మీకు ఎలా అనిపించింది? పత్రీజీ, మొట్టమొదటిసారి ఆయనను బెంగళూరులో చూశాను. ఆయన మాట తీరు, స్వభావం నన్ను ఎంతో ఆకట్టుకుంది. ఆయన నన్ను ఎంతో ఆదరంగా చూశారు. శాస్త్రి గారు, మీరు మహాకరుణ కూడా గుంటూరులో చేయడం జరిగింది. అది మీకు ఎలా అనిపించింది? ఆయన మనతో కలిసి పనిచేయగలరు అని మీకు ఎలా అనిపించింది? పత్రీజీ, మనతో అందరూ కలిసి పనిచేస్తారు. మనం అందరితో కలిసి పనిచేస్తాం. మన దగ్గరకు వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళ వద్దకే వాళ్ళు వస్తున్నారు. శాస్త్రి గారు, శాకాహారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? పత్రీజీ, నీకు ఒక ప్రాణిని చంపే హక్కు ఎవరు ఇచ్చారు? మేక మేక కోసమే ఉన్నది, దాని బ్రతుకును అది బతకాలి. తెలియక చేస్తే అజ్ఞానం, తెలిసి చేస్తే అహంకారం. అజ్ఞానానికి తక్కువ శిక్ష ఉంటుంది, తెలిసి చేస్తే ఎక్కువ శిక్ష ఉంటుంది. శాస్త్రి గారు, పిఎంసి గురించి మీ ప్రణాళిక ఏమిటి? పత్రీజీ, కరోనా సమయంలో ఈ పిఎంసి చాలా విస్తరించింది. భారతదేశంలో ఇంచుమించు ఎనభై కోట్ల మంది హిందీ మాట్లాడేవారు ఉన్నారు. మరో పది సంవత్సరాలలో ఈ ఎనభై కోట్ల మంది పిఎంసి హిందీకి సబ్స్క్రైబర్స్ ఉంటారు. ప్రపంచంలో అందరికీ పిఎంసియే శరణ్యం. శాస్త్రి గారు, మీరు చదివిన ఒక పుస్తకం గురించి చెప్పండి. పత్రీజీ, నేను ఈ మధ్య ఒక పుస్తకం చదివాను. Life comes when Jesus and Buddha live together. యేసుక్రీస్తు మరియు బుద్ధుడు నలభై జన్మల్లో కలిసి ఉన్నారు. వారిద్దరూ శంకరాచార్యుల వారికి అంకితమై ఉన్నారు. ఈ ఆ పుస్తకంలో నాకు బుద్ధుడి గురించి కొత్త విషయాలు తెలిసాయి. బుద్ధుడు రాజ్యం వదిలేసి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు యశోధర గర్భవతి అని తెలియదు. కానీ untold story of Buddha's wife యశోధరలో మాత్రం రాహులుడు పుట్టాక బుద్ధుడు వెళ్ళిపోయాడు అని రాసి ఉంది. శాస్త్రి గారు, మీరు కొంతమందికే గత జన్మలు చెబుతుంటారు, మిగతా వారికి ఎందుకు చెప్పరు? పత్రీజీ, రష్యాలో ఒక టెక్నాలజీ ఉన్నది, అదే ఆర్టిఫిషియల్ రీఇన్కార్నేషన్ అంటారు. అది సూప్రా కాన్షియస్లోనికి తీసుకుని వెళ్ళి ఒక మనిషిని బుద్ధుడిని చేయడం కోసం చెప్పే అబద్ధం. వంద అబద్ధాలు చెప్పిన ఒక మనిషిని బుద్ధుడిని చేయవలసిందే. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, మనం మానవ జీవిత అనుభవాలను పొందటానికి వచ్చిన దేవుళ్ళము. జీవితం ఎంతో అద్భుతమైనది. ప్రతి జన్మ అపురూపమే, దివిలోని దైవాలమే. అపురూప అనుభూతుల కోసం మానవ శరీరం ధరించి వచ్చాము. ఒక దుఃఖంలోని, బాధలోని, అవమానంలోని, నష్టంలోని అనుభూతిని ఆస్వాదిద్దాం అనుకుని ఇక్కడకు వచ్చి తీరా దానిని అనుభవించేటప్పుడు ఆ విషయం మర్చిపోయి నిరాశ నిస్పృహలకు గురై మన సహజ ఆనందతత్వాన్ని కోల్పోతున్నాము. ధ్యానం చేస్తేనే, ఆధ్యాత్మికతలోకి ప్రవేశిస్తేనే మళ్ళీ మన దివ్యత్వం గుర్తిస్తాము, ఆనందంగా జీవిస్తాము. మనం సరి అయిన మనుషుల అనుభవాలను సంపాదించుకోవటం కోసం ఈ మనుష్య జన్మలోనికి వచ్చాము. మనం కేవలం మనుష్యులం కాము, మనం ఆధ్యాత్మికులం. మానవ అనుభవాలను సంపాదించుకోవడం కోసం మనం ఇక్కడ ఉన్నాము.
మనం దేవుళ్ళము. ఈ మనుష్య జీవితం ఆస్వాదించడం కోసం మనం ఇక్కడికి వచ్చాము. చాకలివాడు అందరి బట్టలు ఉతికి చక్కగా శుభ్రం చేస్తాడు. చాకలివాడి జీవితం ఎంత గొప్ప జీవితమో! దేవుడికి కూడా చాకలివాడి జీవితం నచ్చి దేవుడు ఆ జన్మలోకి ప్రవేశిస్తాడు. ఏనుగు, పావురం, కాకి ఇలా ఏ జన్మ రుచి చూద్దామనుకుంటాడో అలా పుడతాడు. ప్రతి జీవితం గొప్పదే. ఈ విషయం తెలుసుకోనివాడు అనా ఆధ్యాత్మికుడు అనాధ్యాత్మికుడు. జీవితం తీసుకోబోయే ఆత్మకు ప్రతి జన్మ కూడా ఒక గొప్ప బహుమానం. ఇది తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. కొంతమంది రామమందిరం కట్టించుకోవడమే ఆధ్యాత్మికత అనుకుంటారు. కానీ బరువులు మోసే గాడిద బ్రతుకు, బట్టలు ఉతికే చాకలి బ్రతుకు కూడా గొప్ప బతుకులే. ప్రతి ఒక్కరి జీవితం గొప్పదే. శిల్పకళ, సంగీత కళ ఇలా అన్ని కళలు గొప్పవే. స్త్రీ జీవితం చాలా గొప్పది. పిల్లలను పుట్టిస్తుంది. ఈ సృష్టిలో ఇంతకన్నా గొప్ప జీవితం ఎక్కడ ఉంటుంది? పుట్టకముందు, పుట్టిన తర్వాత అందరూ దేవుళ్లే. సరైన ఆధ్యాత్మికత లేకపోతే మనల్ని మనం కించపరుచుకుంటాము. మనం పుట్టిన తర్వాత మనం దైవత్వం గురించి మర్చిపోతాము. జ్ఞాని అయిన చాకలివాడు తన గురించి తాను సంతోషిస్తాడు. ఒకడు ధ్యానం చేసినా చేయకపోయినా, ఆధ్యాత్మికత తెలుసుకున్నా తెలుసుకోకపోయినా అందరూ దేవుళ్లే అని తెలుసుకున్న వారి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రతి ప్రాణి అనుభవాలను పొందడానికే ఈ జన్మలోనికి ప్రవేశిస్తాడు. కానీ మనం కోడిని, మేకను, చేపను చంపేసి వాటి అనుభవాలను అవి తెలుసుకోనివ్వకుండా మనం అడ్డుపడుతున్నాము. అది పాపం. కనుక పిఎస్ఎస్ఎం వారి సందేశం ఏమిటంటే, ఏ ప్రాణిని నీవు చంపకూడదు, నీవు చంపకూడదు, మరి ఒక దేవుని అనుభవాలకు నీవు అడ్డుపడవద్దు. అహింసా మార్గంలో నడువు. మానవ అనుభవాలను తెలుసుకోవడం కోసం మనం మానవ శరీరంలో ప్రవేశించాము. పులి ఒక మేకను తింటే అది సహజం, అదే మానవుడు తింటే అసహజం. నీవు దేవుడివి, మానవ జన్మ ఎత్తావు, మానవునిలో జీవించు. మనం సాహసయాత్రను చేయడానికి వచ్చాము. ఎక్కడ చూసినా దైవత్వమే ఉంది. ఈ విషయం మనం తెలుసుకోవాలి. చనిపోయిన మేకను తిను, నీవేమీ నష్టపోవు. నీ జీవితంలో నీవు సర్వస్వతంత్రుడివి. కానీ ప్రక్కపాణి జీవితం హరించే హక్కు నీకు లేదు. నీ జీవితాన్ని ఇంకొకరు హరించడానికి వీలు లేదు. మరి వేరొకరి జీవితం నీవెలా హరిస్తావు? కోడి, మేక ఇలా అన్ని జీవితాలు గొప్పవే. ఒకసారి షిరిడీ మహాయజ్ఞంలో ప్రతిరోజు ఒక కుక్క వచ్చేది. అందరూ కుక్కను చీపో అనేవాళ్ళు. కానీ అక్కడకు వచ్చింది కుక్క కాదు, షిరిడీ సాయిబాబానే కుక్క రూపంలో యజ్ఞంలో పాల్గొనడానికి వచ్చాడు. ఆ వారం పది రోజులు బాబా కుక్క రూపంలో అక్కడే ఉన్నారు. ఏ జీవినైనా నీవు దరిద్రంగా చూస్తే నీ అంత దరిద్రుడు ఎక్కడా లేడు. నీవు ఆధ్యాత్మికుడు కానే కాదు. లోకమంతా సుఖంగా జీవించడమే ఆధ్యాత్మికత. కలిసి ఉంటే కలదు సుఖం.
మూడో కన్ను అక్కర్లేదు, గత జన్మ చూడనక్కర్లేదు, మోక్షం పొందనక్కరలేదు, అహింస చేయకుండా జీవించు చాలు. నీవు ఏ పని చేస్తావో దానినే ధ్యానం చేసి ఆ పనిని చేసి చూడు, ఇంకా గొప్పగా చేయగలవు. నేనొక భగవంతుడిని, మానవ జన్మ ఎలా ఉంటుందో చూడడానికే ఈ శరీరంలోనికి వచ్చాను అని అందరూ తెలుసుకోవాలి. నీవు మానవుడి వలె పుట్టావు. మంచి మానవుని వలె తయారు కావాలంటే ధ్యానం చేయాలి. కర్మలో కౌశల్యం కోసం నీవు ధ్యానం చేయాలి. ఒక జన్మలో రాజుగా, మరొక జన్మలో రాజుకు సేవకుడుగా ఉండవచ్చును. అంత మాత్రాన నీ స్థితి దిగజారిపోయిందని కాదు. నీవు మానవునిలా పుట్టినప్పుడు నీకు ధ్యానం అవసరం. నీవు పురుషోత్తముడివే కానీ నీవు యోగి కావాలంటే నీవు ధ్యానం చేయవలసిందే. రమణ మహర్షి తన వద్దకు ఎవరు వచ్చినా నిన్ను నీవు తెలుసుకోనాయనా అని చెప్పేవారు. నీవు దేవుడివి, నీవు ఆత్మ పదార్థం అని తెలుసుకో. నీవు తప్పులు చేస్తే మానవ జన్మ ఎత్తడానికి పైనున్నవారు ఎవరూ ఒప్పుకోరు. మానవ జన్మకు నీకు అర్హత లేదు, అర్హత ఉండదు. పిఎస్ఎస్ఎం ఏం చెబుతుందంటే మనమంతా దేవుళ్ళమే, మానవ జన్మ ఎత్తాము, శాంతిగా జీవిద్దాము, చేసే కర్మల్లో కౌశల్యం సంపాదిద్దాము. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, ఆధ్యాత్మిక వికాసంతోనే లోక కళ్యాణం. జ్ఞానానందగిరి స్వామీజీతో పత్రిజీ ఇంటర్వ్యూ. క్రియాయోగి, జ్ఞానయోగి, హిమాలయ యోగి అయిన జ్ఞానానందగిరి స్వామీజీ చిన్నతనంలోనే ఇల్లు వదిలి అనేక సంవత్సరాలు హిమాలయాలలో తపస్సాధన చేశారు. జానా అఖాడా అనే ప్రముఖ సంస్థకు చెందినవారు. తమ గురువు ఆదేశం ప్రకారం దక్షిణ భారతదేశంలో తమ జన్మస్థలం తెలంగాణ ఉమ్మడి పాలమూరు జిల్లా గోవిందరాయపల్లె సమీపంలో ఆశ్రమం నిర్మించుకుని ఆసక్తి కలిగిన వారికి క్రియాయోగ దీక్షను ఇస్తుంటారు. ఆ స్వామీజీతో పత్రిజీ సంభాషణ. పత్రిజీ, మీ జన్మస్థలం ఎక్కడా? జ్ఞానానందగిరి స్వామి, ఉమ్మడి పాలమూరు జిల్లా గోవిందరాయపాలెంలో నేను జన్మ తీసుకున్నాను. నేను పన్నెండవ ఏటే ఇల్లు వదిలేశాను. నేను ఆరవ ఏటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పుస్తకం చదువుతూ ధ్యానం చేసేవాడిని. నేను దీనిని అభివృద్ధి చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్ళాను. నేను విదేశీయులను చూసి ఎంతో స్ఫూర్తి పొందాను. మన దేశం, ప్రాంతం, భాష, మన భోజనం కాకపోయినా సరే వారు మన వేదాలపైన, శాస్త్రాలపైన, ఆధ్యాత్మికత పైన ఎన్నో రీసెర్చ్లు చేస్తూ చాలా హార్డ్ వర్క్ చేస్తారు. వారిని చూచి స్ఫూర్తిని పొంది ఎందరో యోగులను కలిశాను. అవధూతగిరి మహారాజుతో మాకు సాంగత్యం కలిగింది.
పత్రీజీ, మీ కుటుంబం గురించి చెప్పండి. జ్ఞానానందగిరి స్వామి, మాది వ్యవసాయ కుటుంబం. కానీ ఇప్పుడు నాకు కుటుంబంతో ఏమీ సంబంధం లేదు. అమ్మా నాన్న దేహం వదిలేశారు. పత్రీజీ, ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు? జ్ఞానానందగిరి స్వామి, మా గురువు గారు చెప్పిన ప్రకారం నేను దక్షిణ భారతదేశంలో ఉంటున్నాను. ఇక్కడ ఆధ్యాత్మికత పెంపొందించమని చెప్పారు. ఇక్కడ నా జన్మస్థలం దగ్గరలోనే ఒక ఆశ్రమం నిర్మించుకొని పౌర్ణమి వరకు ధ్యానం చేసి పౌర్ణమి రోజుల్లో అందరికీ క్రియాయోగ ధ్యానం ఉచితంగా నేర్పిస్తున్నాను. ప్రపంచమంతా ధ్యానం పంచాలి అనే మీ సంకల్పం చాలా మంచిది. పూర్వజన్మలో మీరు ఒక యోగీశ్వరులో ఋషీశ్వరులో అయ్యి ఈ జన్మలో గృహస్థులందరికీ ఆదర్శంగా ఉండడం కోసం ఈ జన్మ ఎత్తారు అని మేము నమ్ముతాము. పత్రీజీ, అంతా మీ ఆశీస్సులు స్వామి. కైలాసపురి పిరమిడ్ ఎలా ఉంది? జ్ఞానానందగిరి స్వామి, అద్భుతంగా ఉంది. ఎవరైనా వచ్చి ధ్యానం చేసుకోవడానికి మీరు కల్పిస్తున్న వసతులు చాలా బాగున్నాయి. మీకు మీరు తెలుసుకున్న సత్యాన్ని ప్రపంచంలోని అందరికీ తెలియజెప్పాలనే ఆశయంతో మీరు ముందుకు వెళ్తున్నారు. సమాజంలో ఊరికి ఒక ఆశ్రమం కావాలి. ఊరికి నలుగురున్నా ధ్యానం చెప్పేవాళ్ళు కావాలి. మీ వంతుగా మీరు చాలా విప్లవం తీసుకుని వచ్చారు. మీరు గొప్ప సంకల్పంతో ఈ జన్మను తీసుకున్నారు. పత్రీజీ, మీ ధ్యాన అనుభవాల్లో ఒకటి రెండు చెప్పండి. జ్ఞానానందగిరి స్వామి, నాకు చిన్నప్పటి నుండి ధ్యానం అలవాటు. చిన్నప్పుడు ఎటువంటి ఆలోచనలు ఉండవు కాబట్టి ధ్యానం చక్కగా ఇముడుతుంది. ధ్యానం చేస్తూ ఒక ప్రశాంత స్థితికి వెళ్ళాను. దీనిని ఇంకా శాస్త్రీయంగా తెలుసుకోవాలని ప్రయాణం చేస్తూ నా గురువు వద్ద క్రియాయోగం చేస్తూ ఒక మూడు సంవత్సరాలు మౌన ధ్యానం చేస్తూ తపస్సు చేశాను. విచారణ ధ్యానం గురించి రమణ మహర్షి, భక్తి జ్ఞానం గురించి రామకృష్ణ పరమహంస, యోగ జ్ఞానం గురించి వివేకానంద చెప్పారు. విచారణ, ధ్యానం, సమర్పణ, యోగం ఈ నాలుగు క్రియాయోగంలో ఉంటాయి. ధ్యానాన్ని రుచి చూచాక ఇంకా వదలలేదు. ఎవరితోనైనా మాట్లాడితే మన ఆనందం కోల్పోతాము. ఓంకారం దర్శించిన తర్వాత ఎంతో తన్మయత్వం కలిగింది. పత్రిజీ, నాదబిందు కళ అంటే ఏమిటి? జ్ఞానానందగిరి స్వామి, నాద అంటే లోపల పుట్టే నాదమే. అది అనాహత నాదం అంటారు. కుండలిని శక్తి అనాహత చక్రంలోనికి వచ్చినప్పుడు ఓంకారనాదం పుడుతుంది. అక్కడ ప్రాణం అపానం రెండూ లయమైపోతాయి. అక్కడ అప్పుడు వాయు వికారం చేత శరీరంలో కొన్ని శబ్దాలు వస్తాయి. అప్పుడు ఓంకారనాదం పుడుతుంది. అది మధురమైన శబ్దం, మనం ఎప్పుడూ వినని శబ్దం. బిందు అంటే కూటస్థంలో ఒక బిందు రూప దర్శనం జరుగుతుంది. చీకటి నుండి జ్యోతి పెరుగుతూ పోతుంది. ఇంద్రియాలు పనిచేస్తున్నప్పటికీ వాటిని పట్టించుకోకపోవడం స్థితప్రజ్ఞుని లక్షణం. మనస్సు అధీనంలో ఉంటుంది. మాయ ఆవరణ తొలగిపోయినప్పుడు మనం దైవ దర్శనం చేస్తాము. అది వ్యక్తం చేసేది కాదు. ధ్యానంలో ఎన్ని రోజులు ఉన్నా జ్ఞానేంద్రియాలు పనిచేయవు.
కాబట్టి ఆకలి వెయ్యదు. ధ్యానము నుండి ఎప్పుడు బయటకు వస్తామో అప్పుడే ఆకలి వేస్తుంది. గృహస్థ మార్గం చెడని మార్గం. ధ్యానంలోనికి వెళ్ళి వైరాగ్యం పొందుతాము. వెన్న అయిన తర్వాత మజ్జిగలో కలవదు, నెయ్యి అయిన తర్వాత పాలల్లో కలవదు. యోగి తమ జ్ఞానేంద్రియాలతో సేవ చేయించుకుంటాడు. నీవు జ్ఞానివి అయితే జ్ఞానిని తెలుసుకుంటావు. ప్రకృతిలో మనం మమేకమై జీవిస్తే అందరి విజయం మన విజయం అవుతుంది. అన్ని దేశాలలో ఆధ్యాత్మిక విప్లవం రావాలి, లోక కళ్యాణం జరగాలి. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, లోక కళ్యాణమే పిఎస్ఎస్ఎం లక్ష్యం. ధ్యానం ద్వారా ఆరోగ్యం, ఆనందం, మనశ్శాంతి, ఆత్మస్వరూపులం అని తెలుసుకోవడం సంభవిస్తుంది. ధ్యాన బోధ, ధ్యాన ప్రచారాల ద్వారా ప్రజలందరినీ ఆనంద మార్గంలో ప్రయాణించేటట్లు చేస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. తద్వారా అందరూ ఆనందోల్లాసాలతో జీవించగలుగుతున్నారు. ఆ ఆనందమయ ప్రపంచ సృష్టియే లోక కళ్యాణం. పంతొమ్మిది వందల తొంభైలో కర్నూలు స్పిరిచువల్ సొసైటీ ఆవిర్భావంతో పిఎస్ఎస్ఎం ప్రారంభమైంది. ఈ ముప్పై సంవత్సరాలలో ఎంతో ప్రగతి సాధించింది. ప్రపంచమంతా వ్యాపించింది. మనమంతా దివికి వచ్చిన దేవుళ్ళము. పిరమిడ్ మాస్టర్లందరూ ధ్యాన బోధ, ధ్యాన ప్రచారం కోసమే పైనుండి కిందకి దిగి వచ్చారు. ధ్యానం జబ్బుల బారిన పడకుండా చేస్తుంది. ధ్యానం ఎవరికి ఏమి కావాలో వాటిని ఇస్తుంది. ఆరోగ్యం, మనశ్శాంతి, మోక్షం, పరలోకయానం ఇలా ఎవరికి ఏమి కావాలో అది ఇస్తుంది. మన పిరమిడ్ మాస్టర్ల ద్వారా పిఎస్ఎస్ఎంతో ఒక కొత్త బంగారు లోకం సృష్టించబడుతోంది. అందరూ సరికొత్త ఆధ్యాత్మికతలో విరాజిల్లుతున్నారు. ధ్యానం చేస్తూ ఉంటే అది స్వంత కళ్యాణం. ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటే అది లోక కళ్యాణం. ధ్యానం చేసేవారే సంతోషంగా ఉంటారు. మన మాటలు విని నేర్చుకునేవారు, ఆనందించేవారు చాలామంది ఉన్నారు. ఒక చెరువులో రాయి వేస్తే దాని అలలు అలా సాగుతూనే ఉంటాయి. అలాగే పిఎస్ఎస్ఎం వారి మాటలు కూడా అంతే. రాయి వేయకపోతే చెరువులో అలలు ఉండవు కదా. మనం చెప్పకపోతే ప్రజలకు ఆధ్యాత్మికత ఎలా తెలుస్తుంది? మార్పు అనేది సహజం. మనం చెప్పకపోయినా మారుతారు. కానీ మనం చెప్పడం వలన ఇంకొంచెం త్వరగా తెలుసుకుంటారు. ఒక మనిషి ఇంకొక మనిషికి సహాయం చేయడం వలన ఇంకాస్త త్వరగా ఎదుగుతాడు. పిఎస్ఎస్ఎం వారి శ్రమ వలన, శ్రద్ధ వలన ప్రపంచమంతా ఇంకో పది సంవత్సరాలలో ఆనందమయం, ఆరోగ్యమయం అయిపోబోతుంది. ఎవరి వంతు కృషి వారు చేయాలి. బొట్టు బొట్టు కలిస్తేనే కదా సాగరం అయ్యేది. పిరమిడ్ మాస్టర్లు అందరూ తమ వంతు ప్రయత్నం తాము చేస్తున్నారు. ఇంతమంది కలిసి పగలనక రాత్రనక కృషి చేస్తుంటే లోక కళ్యాణం జరగకుండా ఎలా ఉంటుంది? మన భావనలో మనం ఏది పటిష్టం చేసుకుంటే అది భూలోకంలో వ్యక్తమవుతుంది.
కరోనా వలన మనం ఇంట్లో కూర్చుని ఎంతో సాధించాము. అలాగే జరిగింది. లేని దానిని కోరము, ఉన్నదానిని కాదనము, వస్తున్న దానిని చూచి సంబరపడిపోము, పోతున్న దానిని చూచి బాధపడము. ఇది పిఎస్ఎస్ఎం ఫిలాసఫీ. లోక కళ్యాణం కోసం ఏది కావాలి అనుకుంటున్నామో అది ఖచ్చితంగా చేస్తాము. మనం లోక కళ్యాణం కోరుకుంటున్నాం గనుక మనం ఎలా కోరుకుంటే అలాగే జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం జరుపుకోవాలి అనుకున్నాము. అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు అనేక మంది మాస్టర్లు చాలా దేశాల నుండి తమ యొక్క సందేశాన్ని అందించారు. జీవిత అనుభవాలను మనకు వడ్డించారు. ఎంతోమంది సంగీతజ్ఞులు మనకు సంగీతం అందించారు. ఆ సంగీతంలో మనం ధ్యానం చే చేశాము. ఆ ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు మనం ధ్యానం చేశాము. మనం ఇంకో పన్నెండు గంటలు సజ్జన సాంగత్యం, ఆచార సాంగత్యం చేశాము. ఇంకా మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ శాటిలైట్ అయింది. మన కార్యక్రమాలు అందరి వద్దకు చేరుతున్నాయి. మన పిఎంసి ఛానల్కు ఎన్నో వనరులు కావాలి. అందరూ తమ తమ వంతు ఆర్థిక ఆర్థిక సాయాన్ని అందించాలి. ప్రపంచంలో ఉన్న అన్ని భాషలలోకి పిఎంసి ఛానల్ రావాలి. మన పిఎంసి ఛానల్ ద్వారా అందరూ ధ్యానం నేర్చుకోవాలి. ఎన్నో చోట్ల పిరమిడ్ నిర్మాణాలు, పిరమిడ్ ఆధునీకరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కర్నూలు కాస్మిక్ వ్యాలీలో యేసుక్రీస్తు పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. తమిళనాడులో ఇంకొక కొత్త పిరమిడ్ మొదలైంది. లెక్కలేనన్ని జూమ్ క్లాసులు జరుగుతున్నాయి. రాయపూర్, ముంబై నుండి కూడా పిరమిడ్ మాస్టర్లందరూ డిజిటల్ టెక్నాలజీని చక్కగా ఉపయోగించుకుంటున్నారు. ఎంతోమంది సజ్జన సాంగత్యం చేస్తున్నారు. బెంగళూరులో మనం నాలుగు రోజులు డిజిటల్గా బుద్ధ పూర్ణిమ జరుపుకున్నాము. రెండు వేల ఇరవయో సంవత్సరం భూమండలానికి ఎంతో గొప్ప మార్పు సమయం. ఈ సంవత్సరం అంతా మన వాళ్ళు ఇంట్లోనే కూర్చుని ధ్యానం చేసి సజ్జన సాంగత్యం చేసి ఎంతో శక్తివంతులు అయ్యారు. వైరస్ ఉన్నా లేకపోయినా మన పిఎంసి ఛానల్ కార్యక్రమాలు డిజిటల్గా అందరికీ చేరుతాయి. శాటిలైట్ ఛానల్ ద్వారా ధ్యానం గ్రామ గ్రామాలకు చేరుతుంది. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అన్ని ఆధ్యాత్మిక ఛానల్స్ కన్నా ఎంతో గొప్పది. పిఎంసి ద్వారా అందరూ ధ్యానం గురించి తెలుసుకుంటారు, శాకాహారులు అవుతారు, ఆధ్యాత్మికతను నేర్చుకుంటారు, పిరమిడ్లను నిర్మిస్తారు, స్పిరిచువల్ సైన్స్ నేర్చుకుంటారు. ప్రతి స్కూల్లోనూ కాలేజీలోనూ స్పిరిచువల్ సైన్స్ సబ్జెక్ట్ను నేర్పిస్తారు. పిరమిడ్ మాస్టర్లు అందరికీ ఆదర్శ పురుషులు. సంసారంలో నిర్వాణం మన ప్రత్యేకత. ఇంకో పదేళ్లలో ఏ జంతువు చంపబడదు, ఏ పక్షి పంజరంలో ఉండదు. మన ద్వారా జంతు ప్రపంచానికంతా మోక్షము, పెను ఉద్యమాలు వస్తున్నాయి. భూమిని దివిగా మార్చబోతున్నాము.
నిత్య ధ్యానం ద్వారా మనకు ఎన్నో అతీత శక్తులు లభిస్తాయి. మనం ఇతర నక్షత్రవాసులతో సంపర్కం చేస్తాము. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా పిరమిడ్ మాస్టర్ అవుతారు. భూమిపై మనం ఎప్పుడూ చూడని ఒక బంగారు లోకాన్ని ప్రతిష్ఠించుకుందాం. ప్రపంచమంతా ఒక గొప్ప నందనవనం అవుతుంది. అందరూ నూరేళ్లు బ్రతుకుతారు. మనమంతా దిగి వచ్చిన దేవుళ్ళం. మన లోక కళ్యాణ కార్యక్రమాల వలన మనం కొంచెం ఎదిగి వెళ్తున్నాం. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, ఆస్తికులు నాస్తికులు. జ్ఞానం రెండు విధాలు. ఇహలోక జ్ఞానం, పరలోక జ్ఞానం అని చెప్పుకున్నప్పటికీ వాస్తవానికి పరలోక జ్ఞానమే జ్ఞానం. జ్ఞాని ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాడు, దేనికి విచారించడు, సమదృష్టితో ఉంటాడు. సుఖదుఖాలను, మానవమానాలను, ముఖ్యంగా జనన మరణాలను ఒకే విధంగా స్వీకరించేవాడే జ్ఞాని. పరలోక జ్ఞానం తెలుసుకోని వారు నాస్తికులు, పరలోక జ్ఞానం తెలుసుకున్నవారు ఆస్తికులు. అదే నిజమైన ఆస్తి. నాస్తికులను అజ్ఞానులు అంటారు, ఆస్తికులను జ్ఞానులు అంటారు. జ్ఞానం లేకపోవటం అజ్ఞానం. జ్ఞానం అంటే ఇంగ్లీష్లో పర్యాయపదం ఎన్లైటన్మెంట్. పరలోక జ్ఞానాన్నే జ్ఞానం అంటాం. మనం చనిపోయిన తర్వాత పరలోకాలకు వెళతాం. మనం పుట్టే ముందు పరలోకాల నుండే వస్తాం. ఈ విషయాలను తెలుసుకున్నవాడే జ్ఞాని, తెలుసుకోనివాడు అజ్ఞాని. అలాగే ఆస్తికులకు జ్ఞానులకు కూడా తేడా ఉన్నది. పరలోకాలను అనుభవించే వాళ్ళు జ్ఞానులు, పరలోకంలో ఉన్నది అని నమ్మకం ఉన్నవారం ఆస్తికులు. ఆస్తికులు అందరూ జ్ఞానులు కాలేరు. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్లే జ్ఞానులవుతారు, ఆత్మానుభవం పొందుతారు. ఆత్మ తనంతట తానే గర్భంలోనికి ప్రవేశిస్తుంది. పైలోకంలో ఉన్నవారంతా జ్ఞానులే. ఎప్పుడైతే ఆత్మ గర్భంలోకి ప్రవేశిస్తుందో అప్పుడే తన జ్ఞానాన్ని మరిచిపోతుంది. ఇదే ఆత్మకు పరీక్ష. పుట్టకముందు అందరూ జ్ఞానులే, పుట్టిన తర్వాత అందరూ అజ్ఞానులే. ధ్యానం అందరినీ జ్ఞానులను చేస్తుంది. ధ్యానం అంటే నీ బుద్ధితో నీవు ప్రయాణించటం. భూలోకంలో దేనికోసం ఏడ్చినా అజ్ఞానే. పరలోకాన్ని నమ్మకుండా ఉన్నప్పటికీ నాస్తికులు కూడా ధ్యానం చేస్తే జ్ఞానులు అవుతారు. ఆస్తికులు కొంతమంది పరలోకాన్ని ఇంకా జన్మలు ఉన్నాయి అని నమ్మినా ఎవరైనా చనిపోతే అజ్ఞానుల వలె ఏడుస్తారు. జ్ఞాని అనేవాడు ఎప్పుడూ ఏడవడు. ఏడిస్తే జ్ఞాని కాలేడు. దేవుడా, మా అమ్మ చనిపోతుంది, రక్షించు, కాపాడు అన్నా కూడా అజ్ఞానమే. మీ అమ్మ కూడా దేవుడే, నీవు కూడా దేవుడే. ఒక దేవుడు ఇంకొక దేవుడిని కాపాడుతాడా ఏమిటి? ఆమె పైలోకానికి వెళ్ళినా బ్రతికే ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఎవరైనా వెళ్ళిపోవలసిందే. మా గురువుగారు సదానంద యోగి ఒకసారి నన్ను పిలిచి, నేను వెళ్ళవలసిన సమయం వచ్చేసింది, నాకు సమాధి సిద్ధం చెయ్యి నాయనా అని చెప్పారు. నేను అలాగే గురూజీ అని చెప్పాను. మా కళ్ళ ముందే ఆయన శరీరం వదిలిపెట్టేశారు. చనిపోయిన వారిని గురించి ఏడవటం పామరుడి యొక్క లక్షణం. పామరుడు లేని దానిని కోరుకుంటాడు, వస్తున్న దానిని చూచి సంబరపడుతూ ఉంటాడు.
కానీ పండితుని యొక్క లక్షణం ఏమిటంటే లేనిది కోరడు, ఉన్నదానిని కాదనడు, వస్తున్న దానిని చూసి సంతోషించడు, పోతున్న దానిని గురించి చింతించడు. అజ్ఞాని ఏది లేదో అదే కోరుకుంటాడు. రాజ్యాలు వస్తే సంబరపడతాడు, రాజ్యాలు పోతే ఏడుస్తూ కూర్చుంటాడు. అజ్ఞాని ఎప్పటికీ జ్ఞాని కాలేడు. కొంతమంది పిల్లలు పుట్టలేదు అని ఏడుస్తారు. అలా ఏడవకూడదు. ఎందుకంటే నీవు జన్మను ప్రారంభించే ముందే ఈ జన్మలో పిల్లలు కావాలో వద్దో ముందే నిర్ణయించుకుంటావు. ఇది తెలుసుకోవటమే జ్ఞాని యొక్క లక్షణం. విద్యా వినయం సంపాదించుకున్న విద్యా వినయం సంపాదించుకున్న ఒక బ్రాహ్మణుడు ఒక ఆవు, కుక్క, ఏనుగు పట్ల కూడా సమానంగా ఉంటాడు. ఎవరిని ఎక్కువగా ఎవరిని తక్కువగా చూడడు. ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూచేవాడు ఎప్పటికీ జ్ఞాని కాలేడు. అందరినీ సమానంగా చూడని వాడు అపండితుడు, పామరుడు. నీవు మరొకరికి ఉపయోగపడాలి అంటే పండితుడిలాగా మారాలి. పండితుని మాట అందరికీ రుచిస్తుంది. పండితుని మాటలు అమృతం, అపండితుడి మాటలు విషం వంటివి. అపండితుడు పండితుడు కావాలంటే ధ్యానం చేయవలసిందే. కళ్ళలోనికి చూడగానే, నోరు విప్పగానే వీడు జ్ఞాన అజ్ఞాన అని అర్థమైపోతుంది. పండితుని వదిలిపెట్టేవాడు మేధావి కానే కాడు, అజ్ఞానే. ఒకసారి యేసుప్రభువు ఇజ్రాయిల్లో ఉన్నప్పుడు లాజర్ చనిపోతున్నాడు అనే వార్త తెలుస్తుంది. యేసుక్రీస్తు ఆయన చనిపోయిన తర్వాత వెళ్తాడు. అప్పుడు బంధువులందరూ ఇంకొంచెం ముందు వస్తే బాగుండేది అన్నారు. ఇప్పుడు ఏమైంది అని లాజర్ లేచి రమ్ము అని పిలవగా లాజర్ సమాధిలో నుండి బయటకు వచ్చాడు. దుఃఖం ఉంటే అజ్ఞాని, దుఃఖం లేకపోతే జ్ఞాని. ఎన్ని జన్మలు తీసుకుంటే తాను జ్ఞానం సంపాదించుకుంటాడో అన్ని జన్మలు పొందవలసిందే. ధ్యానంలోనికి రాకముందు అజ్ఞాని, ధ్యానంలోనికి వచ్చాక జ్ఞాని. ధ్యానం అందరికీ పంచితే సుజ్ఞాని, మహాజ్ఞాని. ధ్యానం వలన జ్ఞానం, జ్ఞానం వలన ముక్తి. జ్ఞాని యొక్క మాటలు అజ్ఞానికి అమానుషంగా కనిపిస్తాయి, కానీ ఇది అమానుషం కాదు, ఆధ్యాత్మికం. అజ్ఞానులు అందరూ అజ్ఞానుల గూటికే చేరుతారు. పిఎస్ఎస్ఎంలో అందరూ జ్ఞానులు, సుజ్ఞానులే. అపండితులకు అజ్ఞానులకు పిఎస్ఎస్ఎంలో చోటు లేదు. జ్ఞానం వలనే ముక్తి వస్తుంది. నేనే అన్ని చోట్ల ఉన్నాను అని తెలుసుకోవడమే ప్రజ్ఞానం. ప్రజ్ఞానం బ్రహ్మ. ప్రతి అజ్ఞాని అనేక జన్మలు తీసుకుని సుజ్ఞాని అవుతాడు. ఓకే మాస్టర్స్, ఈరోజు స్వాధ్యాయం పూర్తయింది. Thank you masters, thank you all.